Welcome to M G nine news. విద్యార్థి ఉద్యమ పోరు కెరటం ఏఐఎస్ఎఫ్ జిల్లా వ్యాప్తంగా ఘనంగా ఎనభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం అలు పెరగని పోరాటం చేసి ఎనభై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని ఎనభై తొమ్మిదవ సంవత్సరంలోకి అడుగుపెట్టిన ఘన చరిత్ర కలిగిన ఏఐఎస్ఎఫ్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించడం జరిగింది. నగరంలోని వివిధ కళాశాలల వసతి గృహాలలో మాజీ నాయకులచే ఆవిష్కరణ అనంతరం కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలంలోని జడ్పీహెచ్ఎస్ స్కూల్ నందు ఏఐఎస్ఎఫ్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు తాలూకా అధ్యక్షుడు మునిస్వామి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఏఐఎస్ఎఫ్ పతాకాన్ని మాజీ నాయకులు గానిగా బాషా షేక్ గౌస్ ఆవిష్కరణ చేయడం జరిగింది. అనంతరం విద్యార్థులకు ఎనభై తొమ్మిదవ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏఐఎస్ఎఫ్ కు భారతదేశంలో ఘనమైన పోరాట చరిత్ర ఉంది. స్వాతంత్ర రాకపూర్వమే ఉత్తరప్రదేశ్లోని లక్నో మహానగరంలో బెనారస్ విశ్వవిద్యాలయంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఆగస్టు పన్నెండున ఏఐఎస్ఎఫ్ ఆవిర్భవించింది. తొలి రోజుల్లో బ్రిటిష్ సామ్రాజ్యవాదులను ఈ దేశం నుంచి తరిమికొట్టే ఉద్దేశంతో యువతీ యువకుల్లో దేశభక్తి మెండుగా నింపింది. ఆనాటి ఉద్యమాలలో సంఘానికి సంబంధించిన ఎంతో మంది యువకులు దేశం కోసం బలిదానం చేశారు. పోరాటాలు త్యాగాలే ధ్యేయంగా ఏర్పాటైన విద్యార్థి సంఘం స్వాతంత్ర అనంతరం శాస్త్రీయ విద్యా విధానం అమలుపై నిరంతరం పోరాటాలు సాగిస్తుంది. పేద విద్యార్థులకు హాస్టల్ సౌకర్యం, స్కాలర్షిప్లు మంజూరు, కాస్మెటిక్ ఛార్జీల పెంపు, మౌలిక సదుపాయాల కల్పన తదితర అంశాలపై నిరంతరం పోరాటాలు సాగిస్తుంది. ఐక్య ఉద్యమాలను నిర్మించి కలిసి వచ్చే ఇతర సంఘాలతో విద్యార్థుల సమస్యల పట్ల దూసుకుపోతుంది. చదువుతో పోరాడు, పోరాడి సాధించు నినాదాలతో విద్యార్థులకు మరింత చేరువ అవుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విద్యార్థి వ్యతిరేక విధానాలను చీల్చి చెండాడుతూ సమరశీల పోరాటాలను కొనసాగిస్తూ సమస్యల సాధన కోసం విశేషంగా కృషి చేసిన ఘనత ఏఐఎస్ఎఫ్కే దక్కింది. రాష్ట్ర కేంద్ర బడ్జెట్లో విద్యకు ఎక్కువ నిధులు కేటాయించి విద్యా సామాన్యులకు అందుబాటులో ఉండాలని డిమాండ్ చేస్తూ ప్రభుత్వాలకు పలుమార్లు కనువిప్పు కలిగించింది. అదేవిధంగా జిల్లాలో Rayalaseema university degree junior model పాఠశాలలు ఏర్పాటులో అనేక పోరాటాలు నిర్వహించిందని, ఫీజుల నియంత్రణ, పెండింగ్ ఫీజులకై, ప్రభుత్వ విద్యా పరిరక్షణకై, జిల్లా సమగ్ర అభివృద్ధికై అనేక పోరాటానికి నాంది పలికిందన్నారు. జిల్లా వ్యాప్తంగా ఇరవై ఐదు మండల కేంద్రాలలో ఏఐఎస్ఎఫ్ పతాకాన్ని మాజీ నాయకులు ఆవిష్కరించారు. ఈ ఆవిర్భావ వేడుకల్లో మాలిక్ బాషా, కాసిం తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో గోనెగండ్ల రిపోర్టర్ కాదర్ బాషా.
అఖిల భారత విద్యార్థి సమాఖ్య A I S F All India Student Federation ఈ యొక్క విద్యార్థి సంఘము మనకు స్వాతంత్రానికి పూర్వం పుట్టి ఈ యొక్క విద్యార్థుల సమస్యల సాధనకై ఎనభై ఎనిమిది ఏళ్ళుగా నిరంతర పోరాటం చేస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క ఏఐఎస్ఎఫ్ ఆవిర్భావానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, గతంలో ఇరవై నాలుగు సంవత్సరాల్లోనే లేలేత మీసాలు కలిగిన భగత్ సింగ్, రాజ్గురు సుఖదేవ్ లాంటి మహనీయులు ఇరవై నాలుగేళ్ల చిన్న వయసులోనే బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఉరికమ్మానికి ఎక్కారు. అంటే వా అలాంటి త్యాగాలకు గుర్తుగా వాళ్ళు చిన్న వయసులోనే చేసిన త్యాగాలు గుర్తుండిపోయేలా విద్యార్థులు సైతం ప్రజల్లో చైతన్యం చేయాలని చెప్పి ఈ యొక్క విద్యార్థి సంఘాన్ని గతంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఆగస్టు పన్నెండు ఉత్తరప్రదేశ్ రాజధాని అయిన లక్నో నగరంలో ఆవిర్భవించడం జరిగింది. ఈ యొక్క భావాలు కలిగిన ముఖ్యంగా భగత్ సింగ్ లాంటి వాళ్ళు చిన్న వయసులోనే గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల మీదకి వెళ్ళి పాంప్లెట్లు, కరపత్రాలు, మనకు స్వాతంత్రం రాకపోవడానికి నష్టమేంది, ఈ బ్రిటిష్ వాళ్ళు మన యొక్క దేశాన్ని ఏ విధంగా దోచుకుని ఉంటున్నారు, కాబట్టి విద్యార్థులు సైతం నడుం బిగించి మన యొక్క దేశాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరు ఉందని చెప్పి పోరాటం చేసిన యోధులు వారి యొక్క వారి యొక్క దారిలో నడిచే గొప్ప విద్యార్థి సంఘమే ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం. కాబట్టి ఈ యొక్క విద్యార్థి సంఘంని స్మరించుకుంటూ ఈరోజు ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని ఘనంగా జరుపుకునేలా ప్రతి సంవత్సరం మాజీ ఏఐఎస్ఎఫ్ విద్యార్థుల్ని పిలిపించి ఈ యొక్క నాయకులు ప్రజెంట్ ఉన్నత నాయకులు పిలిపించి జెండా ఆవిష్కరణ చేయడం సంతోషదాయకం. ఎందుకంటే గతంలో విద్యార్థి సంఘంలో మేము కూడా చాలా కష్టపడ్డాం, పనిచేశాం. ఎక్కడ ఏఐఎస్ఎఫ్ జెండా ఉందో ఆ జెండా కింద వెళితే మా సమస్యలు పరిష్కారం అవుతాయి. ఖచ్చితంగా విద్యార్థులకు నెలకొన్న, హాస్టల్ విద్యార్థులకు నెలకొన్న, పాఠశాల విద్యార్థులకు ఉన్న, ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతున్న విద్యార్థులకు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కారం కావాలంటే ఒక ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘానికి సాధ్యం. ఖచ్చితంగా ఆ జెండా నీడలోకి వెళ్తే సమస్యలు సాధనకై పనిచేస్తారని చెప్పి గట్టిగా బలంగా అప్పటికి ఇప్పటికీ ఆ యొక్క ఉంది, ఆ బలమైన నమ్మకం ఉంది. కాబట్టి ఈరోజు ఈ యొక్క విద్యార్థి సంఘంలో పనిచేసిన నందుకు గర్వంగా ఉంది. అదేవిధంగా మమ్మల్ని మర్చిపోకుండా ప్రతి సంవత్సరం మాతోటి ఈ యొక్క గోనెగండ్ల మండలానికి చెందిన నాయకులైతేనేమి, తాలూకా నాయకులైతేనేమి, వారి యొక్క జిల్లా నాయకుల పిలుపు మేరకు మా ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేయడం సంతోషదాయకం. కాబట్టి ఈ యొక్క విద్యార్థి సంఘానికి భవిష్యత్తులో ఎలాంటివైనా సలహాలు సూచనలు ఇవ్వడానికి మా యొక్క సీనియర్ నాయకత్వం, మాజీ సీనియర్ నాయకత్వం ఎప్పుడు అండదండగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన ఎమ్మిగనూరు తాలూకా ఏఐఎస్ఎఫ్ నాయకులు మునిస్వామి గారికి, ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ, ఇక్కడ విద్యార్థులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరగడమైనది. ఎందుకంటే విద్యార్థి దశ నుంచి ఈ స్థాయికు ఈ స్థాయికి రావడం మా ఏఐఎస్ఎఫ్ అని గౌరవంగా చెప్తున్నాను. అంతేకాదు, గోనేలోన చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు అనే నినాదంతో జిల్లాల్లోనే ఒక ఏదన్నా సమ ఏదన్నా ఒక యూనియన్ ఉంది అంటే అది ఏఐఎస్ఎఫ్ఏ అని ఆ, గౌరవంగా చెప్తున్నాను. ఎందుకంటే విద్యార్థి సమస్యల పైన ఎప్పటికప్పుడు పోరాటం చేసే ఏకైక ఏ- ఏదన్నా యూనియన్ ఉంది అంటే అది ఏఐఎస్ఎఫ్ఏ. అది కూడా మన గోనెగండ్లలోన మన తాలూకా మున్సామి గారు మంచి విద్యార్థుల కోసం అయితేనేమి, ఈ యువజన సంఘాలకైతేనేమి, ప్రతి సమస్యల పైన ముందుండి ఈ సమస్యలకు ఆ, అదేవిధంగా విద్యార్థి సంఘాలకు ఒక ముందుండి పోరాటం చేసే ఏకైక వ్యక్తి ఒక మున్సామి అని నేను గౌరవంగా చెప్తున్నాను. ఈ ఆ, ఆవిర్భావ దినోత్సవం సం- సందర్భంగా ఆ, ఇన్వైట్ చేసిన మన మున్సామి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఈరోజు All India Student Federation A I S F అనే విద్యార్థి సంఘానికి మాజీ ఏఐఎస్ఎఫ్ గాని భాషన్న, గౌసన్న, మన మాలిక్ అన్న గారు, కైలన్న గారు వచ్చినందుకు చాలా ధన్యవాదములు. ఈరోజు ఎనభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం చెప్తా ఉన్నాం. ఈ రోజు మేము ఎప్పుడు పిలిచినా కూడా ఇక్కడ ఉన్నట్టు మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకులు మమ్మల్ని కాదన్నట్టు ఖచ్చితంగా గుర్తించుకొని మా కోసం వస్తున్నారు కాబట్టి చాలా thank you అన్న. ఇలాగే ఇట్లనే పోరాడుతూ ఉంటే విద్యార్థులకు ఏ ఎక్కడికి ఏం జరిగినా కూడా విద్యార్థి సంఘం ఉంటుందని చెప్పేసి ఈ రోజు మేము కోరుకుంటూ ఇప్పుడు చేసుకుంటాం అన్న.